నమస్కారం అండి.
ఏ సౌండ్.
హలో, ఈ రోజు నేను నిడదవోలు నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మన నియోజకవర్గం అంతా కూడా సంవత్సరం నుంచి నేను ప్రతి ఇంటింటికి తిరుగుతూ ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకుంటూ నియోజకవర్గంలో ఉన్న నా రైతన్నలని అలాగే నా ఆడపడుచుల యొక్క సమస్యల మీద మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను నేను ఈరోజు. ముఖ్యంగా ఈ రోజున కౌలు రైతులు రైతులు ఎన్నో కష్టాలు పడుతున్నారు. వాళ్ళ పండించిన పండించిన పంటని అమ్ముకోవడానికి ఇంకా ఎన్నో కష్టాలు పడుతున్నారు. రైతన్నల పక్కన ఎవరు కూడా ఈ రోజున ఏ ప్రభుత్వం కూడా వాళ్ళ వాళ్ళ సమస్యల మీద ఎవరు కూడా దృష్టి సారించట్లేదు.
ఏ
నాకు ఒక అవకాశం ఇవ్వండి, కౌలు రైతులందరికీ కూడా తక్కువ వడ్డీకి రుణాలు వచ్చేలాగా, రైతుతో సంబంధం లేకుండా కౌలు రైతులకి వాళ్ళకి వాళ్ళకే తక్కువ వడ్డీకి రుణాలు వచ్చేలాగా, పురుగు మందులకి అన్నింటికి కూడా సబ్సిడీ మీద వచ్చేలాగా నేను పైన పోరాడతానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాను.
పిల్లలు బయట ఉన్నారు.
అలాగే ఈ రోజున నా ఆడపడుచులందరికీ నేను నియోజకవర్గంతో తిరిగిన తర్వాత ఒక పక్కనేమో మద్యం షాపులు, ఇంకో పక్కనేమో అధిక ధరలు, మరో పక్కనేమో మంగళవారం వడ్డీ వ్యాపారస్తులు, వీళ్ళందరి మధ్యన కూడా నా అక్క చెల్లెళ్ళు ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు. వాళ్ళందరి కోసం మన నిడదవోలు నియోజకవర్గంలో చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి ఆ కుటీర పరిశ్రమల ద్వారా వాళ్ళ ఇంటి వద్ద నుంచే రోజుకి వెయ్యి రూపాయలు సంపాదించుకునేలాగా చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. ఏ మా అక్క చెల్లెళ్ళందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడమే నా ముఖ్య ధ్యేయం. రైతన్నలు అలాగే నా ఆడపడుచుల కోసం నేను ఈ రోజున మన నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. స్థానిక ఎమ్మెల్యేగా నా ఎన్నికల గుర్తు సింహం. ఈ రోజు మన నిడదవోలు నియోజకవర్గానికి పొరుగురు నుంచి వచ్చే ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరికి కూడా మన మట్టి మీద ప్రేమ కాదు, మన ఇసుక మీద ప్రేమ అని చెప్పి మీరు అందరూ తెలుసుకోవాలి ఒకసారి. ఈ రోజు మన నియోజకవర్గానికి ఒక సరైన సరైన కాలేజీలు లేవు, మన నియోజకవర్గానికి సరైన కాలేజీలు లేవు, సరైన ఫ్యాక్టరీలు లేవు. జీవనోపాధి కోసం ఈ రోజు మన దగ్గర ఉన్న పనులు నాలుగు ఐదు. ఒకటి ఏంటంటే పెయింటింగ్ పని, లేకపోతే తాపీ పనికి వెళ్తాం, లేకపోతే రైతు కూలీల పనులు తప్ప సరైన ఫ్యాక్టరీలు లేవు మనకి. ఒక అవకాశం ఏమో నాకు మన నిడదవోలు నియోజకవర్గంలో ఉన్న యువత అందరికీ కూడా జీవనోపాధి కలిగిస్తాను నేను. అలాగే మన నిడదవోలుకి సరైన హాస్పిటల్ లేదు. రాజమండ్రిలో చూడండి జిఎస్ఎల్ హాస్పిటల్ ఎలాగుంది, జిఎస్ఎల్ హాస్పిటల్ ఉంది, దాని పక్కన మెడికల్ కాలేజీ ఉంది, ఫార్మసీ కాలేజీ ఉంది, నర్సింగ్ కాలేజీ ఉంది. మన ప్రాంతంలో అలాంటి పెద్ద కాలేజీ లేదు, అలాంటి పెద్ద హాస్పిటల్ లేదు మనకి. నాకు ఒక అవకాశం ఇస్తే మన నియోజకవర్గంలో ఒక పెద్ద హాస్పిటల్ నేను నిర్మిస్తానని చెప్పేసి గవర్నమెంట్ నిధులతో మీ అందరికీ కూడా అత్యవసర సేవలు ఉంటాయి హాస్పిటల్లో. ప్రభుత్వానికి సమయానికి వైద్యం అందక ఏ ప్రాణం పోగొట్టకుండా నేను చూసుకుంటానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాను. అన్న, నాకు వందల మంది కార్యకర్తల బలం లేదు, వేల కోట్ల ఆస్తి లేదు, లేకపోతే వేల కోట్ల ఆస్తి ఉంది అట్లా కాపాడుకునే శక్తి అట్లాంటి సిస్టమ్ కూడా లేదు. నేను ఈ రోజున ఒక సామాన్యుడిగా మీలో ఒకటిగా ఈ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. నాకు ఓటేయాలంటే మీ అందరికీ ధైర్యం ఉండాలి. ఎందుకంటే ఒక పార్టీ వాడు వచ్చి కులం కులం గురించి చెప్తాడు, ఇంకో పార్టీ వచ్చి డబ్బు ఆశ చూపిస్తారు. వాళ్ళందరినీ దాటుకొచ్చి నాకు ఓటేయాలంటే ఒక ధైర్యం. ఎందుకంటే నానికి ఒక ఓటేస్తే నగ్గుతాడా లేదా అన్న సమస్య ఉంటుంది మీకు. వంద మెట్లు ఎక్కాలంటే ముందు ఎక్కాల్సింది ఫస్ట్ మెట్టే, ఆ ఒక్క మెట్టే నా ఓటు. మీరందరూ కూడా మన నియోజకవర్గ అభివృద్ధికి ఈసారి రాజకీయాలని, కుల కులపిచ్చిని, అలాగే ఈ మత పిచ్చిని దాటుకొచ్చి నాకు మన నీల నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధికి ఒక ఓటేయమని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను నేను. ఒక్కసారి ఆలోచించండి అమ్మా, మీలో ఒకడిని, నేను కూడా సామాన్యుడినే. మన నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను ఒక్క ధైర్యంగా ఒక అడుగేశాను. మీరు కూడా ఒక్క అడుగు ముందుకేసి నాకు ఒక ఓటేసి నన్ను సింహం గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను నేను. జై హింద్, జై చివటం. అలాగే మన నియోజకవర్గంలో అత్యధికంగా ఉన్న బీసీ సోదరులకు నేను మాటిస్తున్నాను, మీ ఇంట్లో పెద్ద కొడుకులా ఉంటాను నేను. నన్ను మీ కడుపులో పెట్టుకోండి, మీ అందరికీ నేను ఎప్పటికప్పుడు అండగా ఉంటానని చెప్పేసి కులాలకి మతాలకి అతీతంగా మీ అందరికీ నేను వెన్నుదన్నుగా ఉంటానని చెప్పి నా బీసీ సోదరులందరికీ చెప్తున్నా. మీరు కులవృత్తులు, ఎన్నో కులవృత్తుల్లో ఉన్నారు మీరు. వాటన్నిటికీ గవర్నమెంట్ నుంచి సరైన ప్రోత్సాహకాలు లేవు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నా బీసీ సోదరులందరికీ కూడా వాళ్ళ ఇంట్లో పెద్ద కొడుకులా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ జై చివటం, జై నిడదవోలు, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే మన ఓటు.